Good morning everyone, welcome to Sandhya's cuisine. ఈరోజు గోంగూర పప్పు చేయబోతున్నాను, అది కూడా ఎర్రకారంతో. దీనికి కందిపప్పు ఒక వన్ అండ్ హాఫ్ కప్, ఒక హాఫ్ కప్ శనగపప్పు తీసుకొని దీన్ని శుభ్రం చేసుకొని వాటర్ పోసి కుక్ చేస్తా. ఫస్ట్ పప్పును టూ టైమ్స్ కడిగాను. ఇప్పుడు దాన్ని పప్పు మునిగే వరకు వాటర్ పోసా. ఇందులో కొంచెం కరివేపాకు, గోంగూర, కొంచెం పసుపు వేసి ఉడికిచ్చేస్తాను. చాలా సింపుల్ రెసిపీ ఇది కూడా. గోంగూర కూడా మంచి నీళ్ళలో కడిగి తీసింది. గార్డెన్లో ఇందాకే కోసాను గోంగూర. దీంట్లో పసుపు వేసేసి ఖచ్చితంగా పప్పు, కందిపప్పు శనగపప్పు వండినప్పుడు ఖచ్చితంగా కుక్కర్ పెట్టుకోండి. లేదంటే అంటే బయట కుక్కర్ లేకుండా గిన్నెలో కూడా ఉడికించవచ్చు, కానీ గ్యాస్ కన్జంప్షన్, టైం కన్జంప్షన్ ఎక్కువవుతుంది. సో అవన్నీ సేవ్ చేయాలంటే cooker is the best. Lid పెట్టేసేసి విజిల్ పెట్టేసి ఫుల్ ఫ్లేమ్లో కుక్ చేయాలి. యాజ్ యూజువల్ విజిల్ వచ్చే కంటే ముందు మనం స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకొని కాసేపు వదిలేస్తే లోపల ఉన్న ప్రెషర్తోని పప్పు ఉడికిపోతుంది. పప్పు ఉడికించే టెక్నిక్ కుక్కర్లో అంటే విజిల్, ఒక్క విజిల్ కూడా రాకుండా పప్పు ఉడికించడం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. దీనికి కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. రూల్స్ అంటే మనకి కుక్కర్లో ఫామ్ అయిన ప్రెషర్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. అయితే రెండు విషయాలు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మనకి లాంగ్ విజిల్ వచ్చే ప్రెషర్ ఉంటుంది చూడండి, అంటే అబౌట్ టు విజిల్ ఆ టైం అనమాట. ఇక మనం స్టవ్ ఆఫ్ చేయకపోతే విజిల్ వచ్చేస్తుంది అనే టైంలో ఆఫ్ చేయాలి ఖచ్చితంగా. అది ఫస్ట్ రూల్. సెకండ్ రూల్ ఏంటంటే, ఒకవేళ అది మిస్ అయ్యి మనం విజిల్ వచ్చేసినాక ఆఫ్ చేసినా అది అస్సలు ఉడకదు. కాబట్టి విజిల్ రాకముందే, వచ్చే ముందు ఆఫ్ చేసేసి లోపల ప్రెషర్ అంతా యూజ్ అయిపోయాక అప్పుడు మనం లిడ్ తీయాలన్నమాట. అప్పుడే వర్కౌట్ అవుతుంది.
నార్మల్గా విజిల్స్ పెట్టేవాళ్ళు అంటే కుక్కర్ ఎవరి కుక్కర్ వాళ్ళకి అలవాటు ఉంటుంది. కొత్త కుక్కర్స్ యూస్ చేసినప్పుడు కొంచెం ఇవి గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనం కొన్ని కుక్కర్స్లో విజిల్స్ జిప్ జిప్ మని ఇమ్మీడియట్గా ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం కొంచెం షార్ట్ షార్ట్ విజిల్స్ వచ్చుకుంటూ పోతుంటాయి. వాటిని కౌంట్ చేయొద్దు. మనం కౌంట్ చేయాల్సినవి లాంగ్ విజిల్స్. నేను మాత్రం ఏ విజిల్ పెట్టను. మీరు కూడా ట్రై చేసి చూడండి. వర్కౌట్ అయితే నాకు కమెంట్ చేయండి, ఫెయిల్ అయినా కమెంట్ చేయండి. గోంగూర పప్పు ఉడికిస్తున్నప్పుడు వస్తున్న స్మెల్ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా గోంగూర పప్పు అని ఈజీగా ఎవరైనా అర్థం చేసుకునేలాగా వస్తుంటుంది స్మెల్. అలా వేరే పప్పులకి ఇలా రాదు ఎందుకో మరి, బట్ ఈ స్మెల్ మాత్రం నాకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు విజిల్ వచ్చేలాగుంది, ఆఫ్ చేస్తున్నాను. Yes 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 yes, off చేసేసా. ఇప్పుడు దాన్ని కాసేపు రెస్ట్ ఇచ్చేసి ఈ లోపు మనం తాలింపుకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా వేపర్ వెళ్ళిపోయింది. లిడ్ తీసి చూపిస్తాను. చూసారా, ఆకు ఉడికిపోయింది, పప్పు కూడా ఉడికిపోయింది. ఇది గోంగూర కాబట్టి పుల్లగా దాంట్లో దిగేసరికి స్మూత్గా మెదగదు. బట్ మనకి గోంగూర పప్పులో ఇంత ఉడకడమే సరిపోతుంది, మరీ పేస్ట్ కావద్దు, బద్దలు బద్దలుగానే ఉండాలి. ఇది ఒక్కటి మాత్రమే ఈ ఈ రేంజ్లో ఉడుకుతుంది, మిగిలిందంతా చాలా మెత్తగానే ఉడుకుతుంది. ఇది కూడా ఓకే, ఇది సరిపోతుంది. ఇప్పుడు గోంగూరకి మెదిపితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని పప్పు మెదిపే కంటే ముందు దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని డ్రైన్ చేసేస్తున్నాను. ఇది వేడి వేడి పప్పులో ఒక రెండు స్పూన్స్ కారం వేస్తున్నాను, అలాగే ఒక స్పూన్ ఉప్పు. మెత్తగా మెదిగిపోయింది. ఇట్లా కొంచెం అక్కడక్కడ పప్పు బద్దలు ఉండడానికి అని చెప్పేసి నేను శనగపప్పు కూడా వేసాను. సేమ్ టైం కందిపప్పు కంటే ఎక్కువ. సో అవి బద్దలుగా ఉంటాయి, కందిపప్పు ఏమో మెత్తగా ఉంది. ఇప్పుడు తాలింపు పెట్టేస్తాను. చేసి పప్పు గుండు పెట్టేసా. ఇందులో మూడు spoons oil, three tablespoons. ఎందుకు ఈరోజు త్రీ టేబుల్ స్పూన్స్ అంటే పప్పు అండ్ ఆకు ఎక్కువగా ఉంది కదా, అందుకని రోజు కంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, అందుకని మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఆయిల్ వేడెక్కగానే దీంట్లో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మిరపగింజలు, అలాగే కొన్ని ఎండు మిరపకాయలు, కొన్ని అంటే ఒక రెండు పెద్దవి. ఇందులోనే చూపించు కదా క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు. ఇది చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్, వెల్లుల్లిపాయ క్రష్ చేసింది. అలాగే ఇందులో కొంచెం పసుపు అండ్ ఒక రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు పప్పుని ఇందులోకి షిఫ్ట్ చేసేయాలి. ఇందాక ఇందులోంచి పప్పు కట్టుని పక్కకు తీసాం కదా మెదిపేటప్పుడు, అది ఇందులోకి మళ్ళీ మార్చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా తీసుకెళ్ళి అందులో వేసేస్తాను. ఇందులో కొన్ని నీళ్ళు పోసుకొని ఒక రెండు ఉడుకులు ఉడికే వరకు ఉడికించాలి. పప్పులో కొంచెం వాటర్ పోసి ఈ కన్సిస్టెన్సీ వరకు దీన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు దీంట్లో ఒక కరివేపాకు కొమ్మేసేసి, మామూలుగా కరివేపాకు వేసుకోవచ్చు, నేను ఈజీగా రిమూవ్ చేయడానికి ఈ కరివేపాకు ఇలాగ వేస్తుంటాను. ఆల్రెడీ దూసి కూడా వేసాను రెండుసార్లు ఉడికిచ్చేప్పుడు తాలింపులో, అవి ఉండిపోతాయి, ఇది మాత్రం తీసేస్తాను అనమాట. సో ఇప్పుడు దీన్ని కాసేపు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే స్టేజ్లో కారం ఉప్పు పడితే కనుక వేసుకొని ఉడికించుకోవచ్చు, లే సరిపోయిందంటే ఇలాగే కాసేపు ఉడికించి బంద్ చేయటమే. ఇలా లిడ్ పెట్టేసి కాసేపు ఉడికించుకోండి. అడుగు పట్టకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. తెలుగులో కుత కుత ఉడకడం అనే ఫ్రేజ్ ఎప్పుడైనా విన్నారా? వినకపోయి ఉంటే ఇలా ఉడకడాన్ని కుత కుత ఉడకడం అంటారు. సౌండ్ వస్తుంది చూడండి. ఏదైనా చిక్కటి పదార్థం ఇలా ఉడుకుతుంటే కుత కుత ఉడకడం అని అంటారు. ఇలా కుత కుత ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది పప్పు గోంగూర రెసిపీ. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి చిక్కగా.
తినడానికి పుల్లగా ఉంటుంది. పుల్లగా అంటే మరీ పుల్లగా కాదు, అది మనం వేసుకున్న ఆకు కన్సిస్టెన్సీ పైన ఆధారపడి ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలంలో కొంచెం ఇలాంటివే తినాలనిపిస్తుంటుంది. Must try. Okay, అయితే గ్రీన్ చిల్లీస్ పేస్ట్ వేసి కూడా చేస్తాము. అది దాని టెక్స్చర్ చాలా బాగుంటుంది గ్రీన్గా, కానీ టేస్ట్ ఇది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చినైతే నచ్చ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.